మొత్తం మీద ఇప్పుడు చెప్పిన గ్రామాలన్నీ నేను ఇంటింటికి తిరగటం జరిగింది. ప్రతి గ్రామంలోనూ ఇందాక పెద్దలు చెప్పినట్టుగా సమస్యలు మూడున్నాయి. రోడ్డు బాగోదు, డ్రైనేజ్ లేదు. ఈ సమస్య ఎక్కడైనా కామన్ గుడివాడలో, అదేమి ఇలపర్రుకు స్పెషల్ కాదు. ఇక్కడ మాత్రం సమన్వయం జరిగింది. అన్ని గ్రామాలకి అన్ని వార్డులకి సమన్వయం జరిగింది గుడివాడలో. ఈ ఒక్క విషయంలోనే అందరికీ అన్యాయం చేయటంలో మాత్రం న్యాయం చేశారు. ఈ 5 ఏళ్ళుగా మీరు చూసుకుంటే మంచినీళ్ళు రవికుమార్ గారు మీరు ఎక్కడా చూడలేరు. మా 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 గ్రామాల్లో మీరు ఎక్కడైనా వెళ్ళండి, నీరంతా వాడుకునే నీరంతా గ్రీన్గా ఉంటుంది, ఆకుపచ్చ రంగులు ఉంటాయి. అసలు ఎక్కడా తేడా లేదు. నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, మీరు వెళ్తే కాళ్ళు కూడా కడుక్కోలేరు అక్కడ ఆ నీరు. అలాంటి నీరుతోటి మా నియోజకవర్గ ప్రజలందరూ రోజు స్నానాలు చేయాలి, బట్టలు ఉతుక్కోవాలి, అంట్లు తోముకోవాలి, అన్నీ అదేనా వాడేది మనం. ఇంత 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 దారుణమైన పరిస్థితులు మనం ఉన్నాం. ఇవన్నీ ఒకటైతే రోడ్ల పరిస్థితి అందరూ చెప్పేదే. మీకు ప్రతి ఒక్కరూ గుడివాడ రావడానికి ముందు ప్రతి ఒక్కరూ మా రోడ్లు బాగాలేదని నేను ఎవరికైనా మీకే చెప్పాను అనుకోండి, మీరేం చెప్తారు? రాష్ట్రం మొత్తం రోడ్లు అలాగే ఉన్నాయని మీరేం స్పెషల్ కాదని చెప్తారు కదా. మీరు ఇప్పుడే చూసారు కదా మా గుడివాడ స్పెషల్ అని ఒప్పుకుంటారా? అత్యంత దారుణమైన రోడ్లు మన గుడివాడలోనే ఉన్నాయి. రవికుమార్ గారు కూడా ఇప్పుడు చెప్తారు కావాలంటే. ఆయన అక్కడే శ్రీకాకుళం మనం అనుకుంటాం వెనకబడిన జిల్లా అని, మా రోడ్డు మీకంటే బాగానే ఉందంటే కానీ అనే ఉద్దేశం. సో ఆయన ఒప్పుకోలేదు డైరెక్ట్, కానీ వాస్తవానికి అది వాస్తవానికి కాకపోతే ఇంకా ఇలాంటి సమస్యలు మేము ఉన్నాం. దీని అంతటికీ కారణం ఒకే ఒక వ్యక్తి. ఆయన అబద్ధాలు చేయడంలో రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్నాడు. మొదటి స్థానంలో ఎవరు ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు. మనం ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి స్థానంలో ఉన్నారు అబద్ధాలు చేయడంలో. రెండో స్థానంలో ఎవరున్నారు? ఈయనే ఉన్నారు. మీరు రోజు చూస్తూనే ఉంటారు కదా. ఇవాళ రావాల్సిన పెన్షన్ రాకపోవడానికి తెలుగుదేశం కారణం అంట మన ఎమ్మెల్యే చెప్తున్నారు. అవ్వ తాతలకి పెన్షన్ రాకుండా చేశారని. మనం చేశామా? తెలుగుదేశం చేసిందా? కాదు. ఇది వాళ్ళు 13,000 కోట్లు ప్రజాధనాన్ని మార్చి 16 నుంచి 30వ తారీఖు లోపు 13,000 కోట్లు వాళ్ళకి ఇష్టమైన కాంట్రాక్టర్స్కి ఇచ్చేశారు డబ్బులు. వాళ్ళు పనిచేశారో లేదో తెలియదు, ఏం చేసినా చేస్తేనే వాళ్ళకి ఇష్టమైన కాంట్రాక్టర్స్కి ఇచ్చేశారు. వాళ్ళ దగ్గర నుంచి ఎలక్షన్ ఫండ్ రూపంలో వచ్చేసింది వీళ్ళకి డబ్బులు. ఆల్రెడీ వెనక్కి వచ్చేసింది ఎలక్షన్ అంత డబ్బులు. సో ఈ డబ్బులు ఖజానా ఖాళీ అయిపోయిన ఖజానా అని చెప్పలేక మన పేరు మీద తెలుగుదేశం ప్రభుత్వం వాలంటీర్లు వాడద్దండి, అందుకని ఇవ్వలేకపోతున్నాం అని చెప్తా ఉన్నారు. అమ్మ ఇలాంటి చాలా అబద్ధాలు ఉన్నాయి. ఇది రాష్ట్రం మొత్తం చెప్పే అబద్ధం అయితే మన ఎమ్మెల్యే అంటారు మా టిడ్కోల గురించి మేమే కట్టామంటాడు. అలాగే గుడివాడ రోడ్లన్నీ చాలా శుభ్రంగా ఉన్నాయంటాడు. మీకు గుర్తుందా లేదా? గత 3 నెలల క్రితం అన్నాడు, గుడివాడలో రోడ్డు వేయాల్సిన పని లేదు, మాకు ఎక్కడో కిలోమీటర్కు గుంట కనపడుతుందని. మీకు కావాలంటే వీడియో చూపిస్తా. కిలోమీటర్కు ఒక గుంట కనపడుతుంది మన గుడివాడలో. ఇంత దుర్మార్గంగా మాట్లాడగలిగిన వ్యక్తి మన ఎమ్మెల్యే ఒక్కడే. ఎందుకంటే గుంట కాకుండా తారు రోడ్డు కనపడుతుంది మనకు ముఖ్యమైనది. పైగా మీ రోడ్డు చూస్తానే ఉన్నా, నేను వచ్చిన దగ్గర నుంచి 1 సంవత్సరంన్నర అయింది. ఆ రోడ్లో ప్రయాణించిన మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేయాలి. నిజంగా ఆ రోడ్డులో మీరందరూ ప్రయాణిస్తున్నందుకు. నేను ఎన్ని ప్రమాదాలు జరిగినాయి, నేనే ఒక ఆటో ప్రమాదం జరిగి మొత్తం అందరికీ దెబ్బలు తగిలితే నేనే వాళ్ళందరినీ హాస్పిటల్ తీసుకెళ్ళి చేపిస్తాం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయం అది. ఇలా ఇంత దుర్మార్గంగా మాట్లాడుకుంటా ఇన్ని దుర్మార్గాలు చేస్తా ఉన్నారు. ఇంత ఇంత అబద్ధాలు కోరు మన ఎమ్మెల్యే. ఈసారి ఏమైనా సరే వాళ్ళు తప్పద్దాం. అది మీరు అందరూ రెడీ అయ్యారని తెలుసు, కానీ మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నా, ఒక్కసారి ఈసారి ఓటేసే ముందు నేనేం అడగను, ఒకే రోజుగా మీరు రోజు వాడుకునే నీళ్లు చూడండి, మీకు స్నానం చేసే నీళ్లు చూడండి. ఆ నీళ్లు ఆ స్థితిలో ఉండడానికి కారణమైన వ్యక్తిని గుర్తుపెట్టుకొని ఓటేసుకునే ముందు అదొకటి మాత్రం మీరు తప్పకుండా చేయండి. అదే కాకుండా మనం ఇందాక బాబ్జీ గారు చెప్పినట్టు మీకు ఇక్కడ మొత్తం ఈ మండలం నందివాడ మండలం మొత్తం చేపల చెరువులు, దానికి రూపాయిన్నర కరెంట్ ఇస్తానన్నారు చంద్రబాబు గారు. మాట మీద నిలబడే వ్యక్తి ఎవరన్నారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు. ఆయన రూపాయిన్నరకే ఇస్తారు, కరెంటు రూపాయిన్నరకే వస్తుంది మనకి. సో దానివల్ల మనం బాగుపడతాం. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీరు అంతా తెలుసుకోండి. అదే కాకుండా మీరు అందరికీ గుర్తుండే ఉండాలి, మన చంద్రబాబు గారు వచ్చినప్పుడు ఏం చెప్పారు? ఈ మండలాన్ని నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేశాను ఆయన్ని, ఆక్వా హబ్ కింద తీర్చిదిద్దుతానని చెప్పేసి మనకందరికీ మాట ఇచ్చారు. ఈ రెండింటి వల్ల మన మండలం చాలా అద్భుతమైన ప్రగతిని సాధిస్తుంది. మీరందరూ అర్థం చేసుకోండి. ఇక్కడ ఎలపరు, కాళింగపేట ఈ గ్రామాల నుంచి అత్యధికంగా హైదరాబాద్లో ఉన్న వారు ఉన్నారు వాళ్ళు. ఏమైనా అత్యధికంగా అంటే మీరు అభివృద్ధి సాధిస్తున్నారు, మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడితే మొదలెట్టారు. ఇంకా మొదలెట్టి ఇంకా తీసుకోవాలి, ఇంకా ముందుకెళ్ళాలంటే మనం చంద్రబాబు గారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే బీసీ కార్పొరేషన్ ద్వారా 1,50,000 కోట్లు, 1,50,000 కోట్లు మన బీసీ వర్గాలకి ఖర్చు పెడతారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మీరు దానివల్ల లాభం ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరికి సొంతగా పని చేసుకునే అవకాశం వస్తుంది. వీళ్ళని లోన్లు వస్తాయి. ఇంతకుముందు ఎలా ఉండేది ఒకసారి గుర్తు తెచ్చుకోండి. బాబు గారి హయాంలో అవన్నీ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఇక్కడ ఆల్రెడీ మా అన్న రావి వెంకటేశ్వర గారు ప్రకటించారు అసైన్డ్ భూముల గురించి. అసైన్డ్ భూముల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి మీకు అందరికీ మాట ఇచ్చారు ఆయన. ఆ మాట మీద మేము అందరం కలిసి నిల్చుంటాం, అందరూ కలిసి నిల్చుంటాం, తప్పకుండా చేసి పెడతామని చెప్పేసి మీకు కూడా తెలియజేస్తూ ఇంకా సమయభావం లేకుండా నేను విరమిస్తాను. జై తెలుగుదేశం, జై జనసేన. మరొక్క విషయం బాలశౌరి గారిని మన ఎంపీ క్యాండిడేట్ కింద ఆల్రెడీ అనౌన్స్ చేశారు కాబట్టి మనం ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇద్దరం కలిపి ఈ నియోజకవర్గానికి ఏదైనా కొద్ది గొప్ప పనులు ఏమైనా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే బాలశౌరి గారు. ఆయన ఇచ్చిన ఫండ్స్తోనే ఆయన సొంతగానే కొంత కొంత డెవలప్మెంట్ జరిగింది మన దగ్గర. సో అందుకని మనం అందరం గుర్తుపెట్టుకుని గ్యాస్ గుర్తుకి ఎంపీ, సైకిల్ గుర్తుకి ఎమ్మెల్యే మనం మర్చిపోవద్దు. దీన్ని మనం బాగుపడే రోజులు వచ్చినాయి, బాగు చేసుకుందాం, బాగుపడదాం. మనం లాకులు కావాలంటున్నారా? డ్రాప్ సిస్టమ్ దీనికి పూర్తిగా ప్రయత్నం పెడదాం. ఎంత త్వరగా కుదిరితే అంత తొందరగా చేసి పెడదాం అని చెప్పి ట్రై చేస్తాం. అలాగే పాయకరావుపేట బుడగ దగ్గర, సాయిబాబా దగ్గర రోడ్డు కూడా అడిగారు. అది గుర్తుంది నాకు, అది కూడా గుర్తుంది. ఇలా మీ సమస్యలను తీసుకొస్తాను, మీ సమస్యలను నోట్ చేసుకుంటూ జరిగింది. మీకు ఒక సపరేట్గా మేనిఫెస్టో మండలానికి గ్రామానికి కూడా మేనిఫెస్టో తయారు చేస్తాను, మీకు అందరికీ తెలియజేస్తుంటారు.